అందరికీ మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకున్న Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఎలా నా జీవితంలో మంచి సంతోషం అనేది కలిగింది. అది ఏందనుకుంటున్నారా? డబ్బా నగలా అనుకుంటున్నారా? అదేందో మీరే గెస్ చేద్దు, కానీ నేను తర్వాత చూపిస్తాను. కానీ చాలా చాలా సంతోషం, హ్యాపీగా ఉంది. ఎంత రెడీ అయింది కూడా అంత హ్యాపీ కోసమే. అది ఏమిటంటే, మనము ఏదైనా సరే అనుకుంటామండి, అవ్వాలని కోరుకుంటాము. కానీ అది ఏ టయానికి జరగాలో ఆ టయానికే జరిగిందండి. అది ఏ టయానికి రావాలో ఆ టయానికే వస్తూ ఉంటాయి. అది చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే. కాకపోతే మనం మానవులం కాబట్టి మనం అనుకున్నామే ఈ పని కాలేదే అని బాధపడుతూ ఉంటాము. కానీ నేను ఇప్పుడు నమ్మింది ఎందుకంటే, ఒకరోజు అసలు ఎంత తాపత్రయపడ్డామో అది అయాల దక్కలేదు మాకు. ఇవాళ అనుకోకుండా ఇంటికి వచ్చారు ఇంటికి వచ్చారు అందుకని చాలా ఆనందంగా హ్యాపీగా ఉంది. చెప్పాక అది బంగారం అనుకున్నారా? బంగారమేనండి, నిలువెత్తుగా బంగారం. ఎంత కూడా తులాభారం వేయలేము మనం. ఎంత తులాభారం వేసినా కూడా అది దానికి వాల్యూ అనేది కట్టలేము. అది నిలువెత్తు బంగారం. నాకు ఆ బంగారం ఎలా వచ్చింది. అది అమ్మాయికి అయితే ఇంకా ఇంకా చాలా ఇష్టము. పాపం తను చాలా కోరుకుంది. ఏమనంటే అమ్మాయి ఆమె జీవితంలో ఏయైనా సరే అమ్మాయి నాకు ఇది కావాలని అసలు అడగదు పాపం. బట్టలైనా పిచ్చి నగలైనా ఎండి అయినా ఏ అయినా సరే ఇది కావాలని మటుకు అడగదు. మనం కొనిచ్చినే తీసుకునేది, మెలకుండా ఉండిద్ది. కానీ అది కావాలని అన్నయ్య అన్నయ్య నాకు అది కావాలన్నయ్య తీసుకురా అన్నయ్య అని పాపం అడిగింది. కానీ పాపం మొత్తం ప్రయత్నం చే ప్రయత్నం అయితే చేశాడు, కానీ అయాల ఈలు కుదరలేదు. కానీ ఎలా అనుకోకుండా ఈలు కుదిరింది. అలా ఏంటంటే ఇంకా వెయ్యి రెట్ల ఆనందం ఆమెలో చూసేవాళ్ళమి. ఎందుకంటే బంగారం అంటే ఎవరికైనా ఇష్టం కాకుండా ఉండిద్దండి. బంగారం అంటే చాలా ఇష్టపడతాం మనం, ఎంత ఇష్టపడతాము. ఎందుకంటే దానికి వాల్యూ కట్టలేం కాబట్టి మనం ఇష్టపడతాము. ఆ బంగారం ఏందో ఫ్యామిలీ నేను అందరం ఒకసారే చూద్దామని నేనైతే ఇంకా చూడలేదండి. మనం అందరం ఒకసారే చూద్దాము. ఆ బంగారం మనకు మనసుకి ఎంత హాయిగా అనిపించిద్దో, ఎంత సంతోషం అనిపించిద్దో. మన ఫ్యామిలీలో ఎవరో ఆ బంగారం ఏందో కా కనుక్కొని కామెంట్లో పెడతారేమో అనుకుంటున్నాను నేను. కానీ చూపిస్తాను. ఫస్ట్ స్టార్టింగ్లో చూడంగా అనుకుంటారు ఏందో బంగారం అని. ఆ బంగారం ఏందో మీరు గమనిస్తారు, కనిపెడతారు అని అనుకుంటున్నాను. సరే, ఆ బంగారం ఏందో చూద్దామండి. ఎందుకంటే చాలా సంతోషంగా ఉంది. నిలువెత్తు బంగారం అన్నా కదండి, చూడండి నిలువెత్తు బంగారాన్ని ఇంకా నేను కూడా చూడలేదు. బంగారం అంటే చాలా ఇష్టం అండి. బంగారం ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి?
చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. చూద్దామండి. నాకు ఫ్యామిలీ అయ్యారు కాబట్టి ఏదైనా సరే మన ఫ్యామిలీతోనే పంచుకోవాలని. ఇదిగోండి బంగారం చూసేద్దామండి. ఇదిగో ఈ బంగారం చూసి ఎంతమంది లైక్ చేస్తారో, ఎంతమంది కామెంట్లు పెడతారో చూస్తాము. చూసేద్దాం చూసేద్దాం.
మర్దన కాళింగ నర్తన గోకుల రక్షణ సకల సుల
కొంచెం అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను.
ఇహ స్వాగతం కృష్ణ చరణాగతం.
బుజ్జి కన్నయ్య కృష్ణయ్య ఇవాళకి మా ఇంటికి రావాలనుకున్నాడండి. ఇవాళకి మా దగ్గరికి రావాలని కోరుకున్నాడు. ఆ స్వామి అనుగ్రహం ఇప్పుడు నా మీద అనుగ్రహం కలిగింది అనుకుంటున్నాను. అయ్యా కన్నయ్య, ఇన్నాళ్ళకి దయ చూపించావా తండ్రి స్వామి? నువ్వు ఇవాళ మా ఇంటికి రావాలనుకున్నావు అయ్యా, ఇవాళ మా దగ్గరికి రావాలనుకున్నావు అయ్యా కన్నయ్య. ఇదిగోండి మన కన్నయ్య ఎట్టున్నాడు, బాగున్నాడండి. నాకైతే చాలా ఆనందంగా చెప్పాకంటే బంగారం అని. ఈ బంగారం కొలతేస్తామండి. తులాభారం అన్నప్పుడే మీకు అర్థమై ఉండాలి, ఎందుకంటే తులాభారంలో మనం ఎంత బంగారం వేసినా తూకలేదుగా స్వామి. అంత తులసి దళం పెడితే తూకాడండి. అంత బోలా కృష్ణయ్య. కృష్ణయ్య అనుగ్రహం ఉంటే చాలా సంతోషం అంటండి. కానీ నేను ఇవాళ చెప్పలేనండి, అంత ఆనందంగా ఉంది నాకు మట్టికి. ఎన్నాళ్ళ నుంచో నేను అసలు ఎన్ని సంవత్సరాల నుంచి అనుకుంటున్నానో మీకు చెప్పలేనండి మాటలు. అమ్మాయి కూడా కృష్ణయ్య అంటే చాలా ఇష్టం. కృష్ణయ్య పూజలు చేసిద్ది, కృష్ణయ్య గుడికి వెళ్ళాలనుకునిద్ది. మొన్న కృష్ణాష్టమికి పాపం మా అమ్మాయి చెప్పాక అబ్బాయి అడిగితే పాపం పోరాడాడని, అన్నా నాకు ఇవాళ కృష్ణాష్టమి కదా, నాకు కృష్ణుడి బొమ్మ తీసుకురావా అని అడిగిందండి. పాపం ఏది అడగదని వాడు ఎన్ని ప్రయత్నాలు చేశాడు, గుంటూరు మొత్తం గాలిచ్చాడు, దొరకలేదు. మళ్ళీ వాళ్ళ పెళ్ళిళ్ళు అడిగాడు, దొరకలేదు. చెప్పాకండి మనం అనుకున్నప్పుడు జరగవండి ఏం సరే, అది చిన్నదైనా పెద్దదైనా ఆ భగవంతుడు ఎప్పుడు అనుగ్రహిస్తాడో అప్పుడే జరుగుతామండి, అప్పుడే కలుగుతాయి. ఏది ఎప్పుడు జరగాలో ఏది ఎప్పుడు రావాలో ఆ భగవంతుడు నిర్ణయించి పెడతాడు. అది దైవంతో కూడా ముడిపడింది చూసారండి. ఈ దైవాన్ని తెచ్చుకున్నాక నాకు ముడిపడలేదు ఇన్నాళ్ళ నుంచి కాడ. ఇవాళ ఇవాళ అనుకోకుండా అబ్బాయి అనుకోకుండా పని మీద ఊరికి వెళ్ళాడు. వెళ్తుంటే దారిలో కనపడుతుందంట. ఆ అమ్మాయి అడిగింది కదా అని ఆ పని కూడా పాపం మానుకొని వెళ్ళి చూసి, స్వామిని నేను మళ్ళీ వచ్చి తీసుకుంటానయ్యా అంటే మనీ తీసుకెళ్ళ ఆయన మళ్ళీ వచ్చి తీసుకుంటే కన్నయ్య ఉంటాడో ఉండడో తీసుకెళ్తారేమో అని చెప్పిన కానీ నా మనసు ఉత్సాహపడిపోతుంది. ఉన్నాడండి, ఎట్టున్నాడండి కన్నయ్య? చాలా బాగున్నాడండి. ఆవు ఇది ఆవు పాలు తాగుతుంది చూడండి. దూడ అయ్య కన్నయ్య. కానీ చాలా సంతోషంగా ఉందండి. చెప్పాగా నాకు నిలువెత్తు బంగారం, నేను బంగారం కూడా ఆశపడినండి. నాకు ఈ బంగారం అంటే చాలా ఇష్టం. ఆ నారాయణ వెంకటేశ్వర స్వామి అంతా ఒకటే. కానీ కన్నయ్యని చూడంగానే మనసుకి అదొక ప్రశాంతం, అదొక ఉత్సాహం, శాంతంగా ఉంటుందండి. ఆయన కళ్ళల్లోనే ఆయన కళ్ళల్లోనే అందం ఉండిద్దండి. కృష్ణయ్య మట్టికి మన అమ్మాయి మట్టికి చూస్తే మట్టికి అసలు ఎంత పొంగిపోయిద్దో, ఎంత సంతోషపడిపోయిద్ది అసలు, దానికి ఎంత ఇష్టం అసలు. ఈ కన్నయ్య ఇవాళ వచ్చాడండి మా దగ్గరికి. ఆ కన్నయ్య ఇప్పుడు నా మీద దయగలిగినట్టుంది వచ్చాను. అయ్యా కన్నయ్య, ఎన్నాళ్ళకి దయగలిగిందయ్యా స్వామి నీకు, మమ్మల్ని అనుగ్రహించావయ్యా తండ్రి. ఇప్పుడు నాకు అర్థమైంది అయ్యా కొంత, ఎప్పుడైనా ఏదైనా సరే ఎప్పుడు ఏది జరగాలో అదే జరిగేది, ఏ టయానికి రావాలో ఆ టయానికి వచ్చిద్ది అన్నట్టుగా ఇక నాకు చాలా సంతోషంగా ఉందయ్యా. సరేనండి, ఉంటానండి. అన్నయ్య ఎట్టున్నాడో, బాగున్నాడా లేదా అనేది కామెంట్లో పెట్టండి.